ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ! వాళ్ళకి అదే మహా ఆల్ పర్పస్ అని ఆ పర్సన్‌కు ఏ ప్రాబ్లమ్ వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చనమాట.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచూర్ణే పుండ్రక్షుపాశాంబుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ కూడా నమస్కారం. మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో మేషాది మీన పర్యంతం ద్వాదశ రాశుల వారికి జనవరి మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవతార్చన చేస్తే బాగుగా ఉంటుంది, మరి వీటికి పరిహార మార్గాలు ఏమిటి, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి గురించి మొదటిగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కార్యశూరులుగా ఉంటారు. అలాగే అందరికీ మంచి చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలు అనేటువంటివి చాలా బాగుగా ఉంటాయి. అలాగే క్రీడారంగమునందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పనిపైన నిబద్ధత అనేటువంటిది కలిగి ఉంటారు. అలాగే మనస్సు చపలచిత్తంగా ఉంటుంది. ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు. అలాగే శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి జాలి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మేషరాశి వారిని చెప్పుకోవచ్చును. ఇక వీరికి మరి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా చేసేటువంటి కార్యాచరణ కార్యక్రమాలలో అంటే కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి ఏది ప్రారంభం చేసినట్లయితే మాసం మొదటి భాగంలో కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. పనులలో జాప్యము అనేటువంటిది కలగడము, తదుపరి కార్యం అనేటువంటి చక్కగా చేయడానికి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక భూ రియల్ ఎస్టేటు, భూమి సంబంధిత కార్యక్రమాలు చేసేటువంటి వారు కానివ్వండి, అలాగే మెడికల్ ఆధారిత ఫార్మాస్యూటికల్స్ కంపెనీస్ కానివ్వండి, అలాగే పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి కార్యకలాపాలు చేసేటువంటి వారు, ఔషధ క్రయ విక్రయ ఫర్టిలైజర్స్ సంబంధిత వ్యాపార సంస్థలు కానివ్వండి కనుక చూసుకున్నట్లయితే వీరికి కాస్త మందగతిగా ఉంది ఈ మాసంలో అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ముఖ్యంగా ఈ మేషరాశి వారు జనవరి మాసంలో ధనపూర్వకంగా మరి బాకీ ఇవ్వడం కానీ, బాకీ తీసుకోవడం కానీ, అప్పు తీసుకోవడం కానీ, మరి బాకీలు చెల్లించడం విషయంలో కానివ్వండి, అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పరంగా ఖర్చులు అనేటువంటివి పెరిగిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆచితూచి మరి ధన సముపార్జన విషయంలో కానీ, అలాగే ధనాన్ని ఖర్చు చేయడంలో కానీ చాలా జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక పుత్ర పుత్రికాదులతో కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటి పూర్వకంగా మరి ఏదైనా వ్యాధి సంభవించినట్లయితే త్వరగా వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. అలాగే ఇక కొత్తగా ఉద్యోగ ప్రయత్నాదులు చేసేటువంటి వారికి కాస్త నిరాశ నిస్పృహలే చోటు చేసుకుంటాయని చెప్పి చెప్పుకోవచ్చును. కొత్త వ్యాపారాదులు చేయడానికి ఈ మాసం అంతగా ఏది బావుగా ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా గనక గమనించినట్లయితే శిశువులు, వృద్ధులు ఏమిటి వీరికి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తాదుల విషయానికి కనుక వచ్చినట్లయితే మరి దోబుచ్చులాడుకోవడం, అలాగే మధ్యవర్తి పూర్వకంగా ముఖ్యంగా ఏమిటి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చును. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మరి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే సంతానలేమి సమస్యలతో కాస్త బాధపడాల్సినటువంటి అవసరమే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. ఇవి ఈ విధంగా జనవరి మాసంలో ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి సినీ సెలబ్రిటీస్ కానివ్వండి, వ్యాపార సంస్థ యజమానులు కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, ఈ జనవరి మాసం అంతా కూడా వీరికి మరి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. మీనరాశి వారికి జనవరి ఇరవై ఆరులో ఏ విధంగా ఉండబోతుంది, ఈ మాసంలో ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి, అలాగే ఏ దేవతార్చన చేసుకుంటే బాగుగా ఉంటుంది, పరిహారాలు ఏమిటి అనేటువంటిది వీడియోలో తెలుసుకుందాం. మరి మీన రాశి వారు పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి మీన రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే వీరు మధుర పదార్థముల యందు ప్రీతి ఎక్కువగా కలిగినటువంటి వారు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, ముఖ్యంగా పాల సంబంధిత వాటిల్లో ఎక్కువగా అమితమైనటువంటి ఇష్టం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. సొగసైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వ్యక్తులు, ముఖవర్చస్సు, మంచి సొగసైనటువంటి ముఖవర్చస్సు, రూపలావణ్యం కలిగినటువంటి వ్యక్తులు వీరు. అలాగే సుందరమైనటువంటి నేత్రములు, కనులు కలిగినటువంటి వారు, స్వతహాగా కష్టపడి సొంతంగా ధన సముపార్జన చేసుకునేటువంటి వారు. అలాగే మంచి సత్గ్రంథన పఠనాశక్తి కలిగినటువంటి వారు, పుస్తక ప్రియులుగా చెప్పుకోవచ్చును. అలాగే మంచి విషయం తెలిసినటువంటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. పూర్వంగా విశేషంగా దాంట్లో లోతులోకి వెళ్ళి ఏదైనా విషయం గురించి పరిశీలన చేసేటువంటి వ్యక్తులుగా వీరు ఉంటారు. అలాగే వీరికి వేదశాస్త్రం యందు, తత్వశాస్త్రం యందు, రసాయన శాస్త్రం యందు, విశేషమైనటువంటి శాస్త్రాల యందు మరి ప్రీతి ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి పరిజ్ఞానం సంపాదించుకుంటారు, మంచి విద్యావేత్తలుగా ఉంటారు, విద్యా సంస్థ యజమానులుగా ఉంటారు, డాక్టర్స్గా ఉంటారు. ఇవి ఈ విధంగా ఉండడానికి వీరు బాగుగా యోగకారకంగా ఉంటూ ఉంటారు. ఇవి వీరి యొక్క జాతక లక్షణాలు. ముఖ్యంగా వీరు క్రీడా రంగాలలో కూడా బాగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చును. ఇక కార్యశూరులు, ధర్మ నిరతులుగా కూడా వీరిని చెప్పుకోవచ్చును. ఇక మరి వీరికి జనవరి మాసంలో గనక చూసుకున్నట్లయితే పనులు వచ్చినట్టుగానే వచ్చి చేజారిపోవడం, అలాగే వ్యాపారం గురించి ఎవరైతే ప్రయత్నాదులు చేస్తూ ఉన్నారో వారికి చాలా కష్టంతో కూడుకొని ఒక వ్యాపార సంస్థ నెలకొల్పుతారు. కానీ ఆర్థికంగా మాత్రం నిలదొక్కుకోలేకపోతారు. అయితే పనులు అవుతాయి, కానీ ఆటంకాలతో కూడుకున్నటువంటి పనులు అనేటువంటిది జరగడానికి ఆస్కారాలు అనేటువంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగులకు ఉద్యోభంగ ఉద్యోగభంగం కలిగే సూచనలు, వాటి పూర్వకంగా మనోసౌఖ్యం అనేటువంటిది కోల్పోవడం, అకాల భోజనము చేయడము, అనారోగ్య సమస్యలు అనేటువంటి తలెత్తడం, అలాగే లేనిపోని నిలాపనిందల పాలు కావడము, ఆర్థిక పరంగా ఏంటంటే నష్టాల పాలు కావడం, భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో మూడో వ్యక్తి పూర్వకంగా గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు, ఇవి పోలీస్ స్టేషన్స్ వరకు వెళ్ళడము, కోర్టు వ్యవహారంలో ఉన్నటువంటి స్థిరాస్తి చరాస్తి విషయాలలో కనుక చూసుకున్నట్లయితే మందకోటిగా పనులు సాగుతూ ఉంటాయి, ఒక కొలిక్కి అనేటువంటివి రావు. అలాగే ఇక సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి వారికి ఇంకాస్త సమయం పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారు ధైర్య సాహసే లక్ష్మి అన్నట్టుగా పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఉద్యోగ ప్రయత్నాదులు చేస్తూనే ఉంటారు. కానీ మాస చివరి భాగంలో ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చును. వాహనాలతో జాగ్రత్త అవసరము. నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి ఈ మాసం అంతగా అచ్చిరాదు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే హాస్పిటల్స్ ఖర్చులు అనేటువంటి పెరగడము, అనారోగ్య సమస్యల పూర్వకంగా మరి ఎక్కువగా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. మరి ఒక్కొక్కసారి ధైర్యము కోల్పోవడము, మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోవడం పూర్వకంగా మరి ఏదైనా పని చేద్దామంటే భయం భయం ఆందోళన అనేటువంటిది కలగడము, వాటితో పూర్వకంగా గృహంలో కూడా కాస్త అశాంతికర వాతావరణము ఈ మీనరాశి వారు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి వీరికి ఈ ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికై, భయము భీతి తొలగిపోవడానికై, కార్య దిగ్విజయం సాధించడానికై, ఆర్థిక పరంగా నిలదొక్కుకోవడానికై చక్కగా ఈ మీనరాశి వారు శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన విడవకుండా చేస్తూ ఉండండి ప్రతినిత్యం. లేదు అనంటే ప్రతి గురువారమైనా సరే తప్పకుండా గురుగ్రహం ధ్యానించుకుంటూ, గురుగ్రహ ధ్యాన శ్లోకాలు పఠించుకుంటూ, గురువారం రోజున చక్కగా నవగ్రహములు ఉన్న దగ్గరికి వెళ్ళి గురుగ్రహం దగ్గర మరి చక్కగా పూజ చేసుకొని శనగలతో కూడినటువంటి ప్రసాదము దేవాలయంలో వితరణ చేసి, దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి ప్రదక్షిణలు చేసుకొని చక్కగా స్వామివారి యొక్క నామజపాన్ని చేసుకుంటూ మరి గురువారం ఆహార నియమాలు పాటిస్తూ ఉన్నట్లయితే మీరు ఈ సమస్యల నుండి విముక్తులు కావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీటితో పాటుగా శనీశ్వర గ్రహానికి కూడా చక్కగా పూజ చేస్తూ ఉండండి, స్వామివారి యొక్క ధ్యాన శ్లోకాలు పఠిస్తూ ఉండండి. మరి ముఖ్యమైనటువంటి పనుల గురించి బయటికి